LRS పై సరైన సమాచారం లేక ఎదురు చూస్తున్న పేద మధ్యతరగతి ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం తీపి కబురు చెప్పిందని మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బూరుగుల సురేందర్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని వెలికట్ట చౌరస్తా వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎల్ఆర్ఎస్ పై మంత్రివర్గంతో జరిపిన సుదీర్ఘ చర్చల అనంతరం తీసుకున్న నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 25 లక్షల మందికి లబ్ధి చేకూరనున్నట్టు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు ప్రతి గడపకు చేరేలా కృషి కార్యకర్తలు చేస్తున్నారని చెప్పారు. ఈ అవకాశాన్ని పేద మధ్యతరగతి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి ఎల్ఆర్ఎస్ స్కీమ్పై ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా సుమారు రాష్ట్రంలోని 20 లక్షల పేద మధ్యతరగతి ప్రజలకు లాభం చేకూరుస్తుంది. అదేవిధంగా ఇట్టి ఎల్ఆర్ఎస్ను ప్రజలు సద్వినియోగం చేసుకొని లబ్ధి పొందాలని కాంగ్రెస్ పార్టీ తరఫున వేడుకుంటా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా పేద మధ్యతరగతి ప్రజలను ఆలోచించే నిర్ణయం తీసుకుంటుంది. మన రేవంత్ రెడ్డి సర్కారు ఎలాంటి గ్యారంటీ తీసుకున్నా, ఎలాంటి గ్యారంటీ పైన ఏ నిర్ణయం తీసుకున్నా మనం అందరం ప్రభుత్వానికి సహకరించాల్సిందిగా వేడుకుంటా ఉన్నాను. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కానీ కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజలకు అందే విధంగా అందరూ కాంగ్రెస్ కార్యకర్తలు అందుబాటులో ఉంటారని హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది.